మైనవి చూడుగా.
ఏమిటి బలవంతం?
ఒక్క రాత్రికి లక్ష రూపాయలు ఇచ్చి కొన్నాను, నా సొంతం చేసుకున్నాను.
కొనుక్కోవడానికి అమ్ముకోవడానికి ఆడదంటే ప్రాణం లేని బొమ్మ కదరా, you brute.
Radha, ఏమిటి ఆగడం?
ఆగడం కాదు, నువ్వు ఇప్పుడు నమ్మటం.
అది నా కూతురు, నేనేమైనా చేసుకుంటాను. అడగడానికి నువ్వెవరు?
కాదు కాదు, కనిపించిన తల్లి అయితే కూతుర్ని ఇలా కసాయితనంగా అమ్ముతుందా?
కనకపోతే దిక్కులేని నిన్ను చిన్నప్పుడే చేరదీసి పెంచాను. నీ మీద ఎంత డబ్బు ఖర్చు పెడితే ఎంత దానం అయ్యావో తెలుసా? ఆ డబ్బంతా ఎవరిస్తారనుకున్నావు? నీ అందానికి తగిన ధర చెల్లించే షరాబు కోసమే ఇన్నాళ్ళు ఎదురు చూశాను. ఈవేళ నా అదృష్టం పండింది.
నీ డబ్బు కోసం ఆ అమాయకురాల జీవితం నాశనం చేయకు. కావాలంటే ఆ డబ్బు నేను భరేస్తాను.
నీ డబ్బెవరికి కావాలి? కావాలంటే యాభై వేలు నీకు బిచ్చమిస్తా. రా బుల్బుల్ రా.
Fortunately she out of danger. ఏ క్షణంలో అయినా ఆవిడ తెలివి రావచ్చు. కంగారు పడాల్సిన పనేం లేదు. Don't worry.
Thank you sir. Radha,
మీరు నన్నెందుకు బ్రతికించారు? నాకెందుకు ప్రాణం పోశారు?
నా కోసం నీ ప్రాణాలు తెగించడానికి నువ్వు ఎందుకు సిద్ధపడ్డావు?
పరువు పోయాక ప్రాణాలు విలువలేనివి. విలువలేని నా ప్రాణాలు పోయినా నష్టం లేదు. నాలాంటి అబలలు ధనవంతుల కామానికి బలి కాకుండా కాపాడే మీ ప్రాణాలు చాలా విలువైనవి.
ఏ మాత్రం దానికి నన్ను ఎంతగా మెచ్చుకోనక్కర్లేదు. జీవితం చవి చూడకుండానే నువ్వు చావని కోరుకోవటంలో అర్థం లేదు.
ఈ చేదు బతుకు కంటే చావే నయం.
అలా అనకు. జన్మ అనేది జీవించడానికి, బ్రతుకు నీదే అయినా ప్రాణాలు తీసుకునే హక్కు నీకు లేదు. అయినా నీకింత లేత వయసులోనే బ్రతుకు మీద వెగట కలగటానికి కారణం ఏమిటి?
నేను చిన్నప్పుడే తల్లిని తండ్రిని పోగొట్టుకున్న దురదృష్టవంతురాల్ని. అప్పటి నుంచి నన్ను ఆనందబాయి పెంచింది, ఆట పాట నేర్పించింది, నా అందానికి మెరుగులు దిద్దింది. ఇప్పుడు ఈ అందాన్ని విలాసవంతుల అడుగుల కింద తివాసిగా పరచడానికి సిద్ధపడింది. ఇక ఎందుకు నాకు ఈ బతుకు?
నువ్వు ఆ భయాలేం పెట్టుకోకు. ముళ్ళ చెట్ల మధ్య పెరిగిన మల్లెతీగను లోకం గుర్తిస్తుంది. నీ జీవితం ఆనందంగా గడిచే అవకాశం కల్పిస్తాను. నువ్వు ఈ సంఘంలో సగర్వంగా తలెత్తి తిరిగే చేస్తాను. రాధ, మన ఇద్దరం ఒకటయ్యాం. వెంటనే మా ఇంటికి వెళ్ళి మా నాన్నగారు ఆశీస్సులతో మనం పెళ్లి చేసుకుందాం.
మీ నాన్నగారు?
నీకు ఆ భయం అక్కర్లేదు. మా నాన్నగారు నా మాట ఇప్పుడు కాదంటారు. నేను వెళ్ళి హోటల్ బిల్స్ సెటిల్ చేసి వస్తాను. నువ్వు అన్నీ సర్దుకుని రెడీగా ఉండు. ఓకే?
ఆ గోండాల రాధను ట్యాక్సీలో ఎక్కించుకుని తీసుకెళ్ళటం చూశాను. నేను ఆ ట్యాక్సీని వెంబడించాను. సడన్ గా అది ఒక బ్రిడ్జికి కొట్టుకుని నదిలో పడిపోయింది. గోండాల శవాలు మాత్రం బయటికి తేలాయి. రాధ ఏమైంది తెలియలేదు. నది పొడవునా వెతికించాను. ఎంత గాలించినా రాధ ఆచూకీ తెలియలేదు. రాధ అసలు జీవించేలేదన్న నమ్మకం కలిగింది. అప్పుడే లోకధర్మ ప్రకారం లక్ష్మిని పెళ్లి చేసుకున్నాను.
దాన్ని ఎవరూ తప్పనలేరు బాబూజీ.
ఆ తర్వాత ప్రవాహంలో కొట్టుకుపోతున్న తనను ఒక సహృదయుడు రక్షించాడని, ఇంతవరకు ఆయన ఆశ్రయంలోనే తాను ఉన్నా అని రాధ నాకు చెప్పింది. కానీ ఇన్నాళ్లకు జాడ తెలుసుకున్న నీడకు చేరిన రాధను ఆదరించడం తప్పంటారు. ఆమెకు మనుగడ కలిగించాలని తహతహలాడటం అధర్మం అంటారు. అవునా?
దాన్ని లోకం వేలెత్తి చూపినా, సంఘం కళ్ళెర్ర చేసినా ఇది మీ మనస్సుని మధించే సమస్య.
మధించటం కాదు, ఇద్దరివి శుతిమెత్తని మనసులు కావటంతో నేను కత్తి మీద సాము చేస్తున్నాను. రాధాశని తుంచేయలేక, లక్ష్మి విశ్వాసాన్ని తుడిచేయలేక ఎటు ఉరికినా అరికాళ్ళు తెగిపోయే ప్రమాదంలో చిక్కున్నా.
ఆ ప్రమాదాన్ని తప్పించగల శక్తి మీ భార్య లక్ష్మి గారికి ఉంది. ఆలోచించండి, ఆమెకు నచ్చ చెప్పి రాధాదేవి గారు కూడా న్యాయం చేయండి.
లక్ష్మి,
వచ్చారా? మీకోసం ఎదురు చూస్తున్నాను.
ఏమిటి విశేషం?
ఈవేళ కార్తీక పూర్ణ వ్రతం అండి. ఐదోతనానికి భర్త అనుకూలతకు ప్రతి స్త్రీ ఆచరించే ముఖ్యమైన వ్రతం. కోనేట్లో దీపాలు వదలటానికి వెళ్లే ముందు మీ పాదాలకు నమస్కరించాలి.
లక్ష్మి, ఒకవేళ ఒక మగవాడి జీవితంలో ఇద్దరు స్త్రీలుండి వాళ్ళిద్దరూ ఇదే వ్రతాన్ని ఇంత నిష్ఠతో ఆచరిస్తే ఫలితం ఎవరో దక్కుతుందో?
ఒక్కరికి ఇద్దరు స్త్రీలా? అసంభవం.
అసంభవం కాదు లక్ష్మి. లక్ష్మి, చాలా కాలంగా నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి, ఈవేళ మీరేం చెప్పినా నేను వింటాను.
కొన్నేళ్ల క్రితం నాకు అమ్మాయితో పరిచయం కలిగింది. ఆ పరిచయం స్నేహంగా మారింది. నిజానికి ఆమె నన్ను ఎంతో ప్రేమించింది, తన సర్వస్వం అర్పించింది. ఇద్దరం పెళ్లి కూడా చేసుకుందామని నిర్ణయించుకున్నాం. కానీ
పెళ్లి మాత్రం జరగలేదు.
అవును,
బాగుందండి, మీరు చెప్పిన కథ అమోఘంగా ఉంది.
ఇది కథ కాదు లక్ష్మి.
ఏమండి, మీ వేళ కోళానికి నేనే దొరికానా? చూడండి, పరిహాసానికైనా మీరు ఇలాంటివి చెప్పారంటే నా ప్రాణాలు ఎగిరిపోతాయి. ఇంకెప్పుడు ఇలాంటివి చెప్పకండి. రాధా, మళ్ళీ ఇన్నాళ్ళకు అనుకోకుండా కలుసుకున్నాం.
అవునండి, పాప కులాసేనా?
ఆ, ఇవాళ నువ్వు మా ఇంటి తప్పకుండా రావాలి.
ఇవ్వాళ?
అవును, పండగ పూట పిలిస్తే కాదనకూడదు. రా వెళ్దాం.
కూర్చో.
పర్వాలేదు.
కూర్చో.
పర్వాలేదండి.
ఈ పండుగ రోజున మొదటిసారిగా నువ్వు మా ఇంటికి రావటం నాకెంతో ఆనందంగా ఉంది.
ఇక్కడ అడుగు పెట్టగానే ఏదో నా ఇంటికి నేను వచ్చినట్టుంది. మీ పరిచయం ఇంత స్నేహంగా మారినందుకు నా మనసు పొంగిపోతుంది.
నిర్మలమైన స్నేహం కార్తీక పున్నమి లాంటిది. కూర్చో, ఇప్పుడే వస్తాను.
అయ్యో, ఇదేమిటండి, ఏదో పుట్టింటికి వచ్చినట్టు చీరాసారే. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి?
ఈ సౌభాగ్య వ్రతం రోజున ఇంటికొచ్చిన పచ్చని ముత్తైదువి ఊరికే బొట్టు పెట్టి పంపించనా? పరాయిదాన్ని అనుకోకు, తీసుకో.
ఇంత అపేక్ష ఆదరణ లోకంలో ఉంటాయని నాకు తెలియదు. మా వారు తప్ప నా అన్నవారు ఎవరూ లేని దాన్ని మీ అంతటి వారికి ఇంత సన్నిహితురాలిని కావటం నా అదృష్టం.
ఇదేమిటమ్మా, మంగళసూత్రాలు పెరిగిపోయినట్టున్నాయి, చూసుకోలేదా?
అది కాదండి, అది కాదు,
ఏదైనా ఇంత పుణ్యవ్రతం నాడు బోసు మెడతో ఉండకూడదమ్మా. పసుపు కొమ్ము పచ్చదారం తెచ్చిస్తాను, కట్టుకో.
వద్దండి. ఇంతవరకు నాకు ఆ భాగ్యమే కలిసి రాలేదు.
అంటే
మనసులు కలిసి వారు చేసుకుంటానని మాట ఇచ్చినా ఏవో అవాంతరాల వల్ల పెళ్లి కాకుండానే రోజులు తుల్లిపోతున్నాయి.
ఏమిటమ్మా నీ అమాయకత్వం? ఎంత మాట ఇస్తే మాత్రం మాంగళ్యాన్ని ముడి వేయించుకుంటేనే కాని ఆడదానికి మనుగడ లేదని కూడా తెలియదా? పైగా ఒట్టి మనిషి కూడా కాదు. ఇంకొక్క నిమిషం కూడా ఆలస్యం చేయొద్దు. ఆ మూడో ప్రాణం భూమి మీద పడకముందే మూడు ముళ్ళు వేయించుకో. సంకోచించకమ్మా. పోనీ అతనెవరో చెప్తే మా వారితో చెప్పి వెంటనే మీ పెళ్లి జరిపించి ఏర్పాటు చేయిస్తాను. అరుగో మావారు సమయానికి వచ్చారు. ఏమండి, ఈవిడ నా స్నేహితురాలు రాధ. చూడండి, ఈ అమాయకురాల్ని ఓ పెద్ద మనిషి పెళ్లి చేసుకుంటానని నమ్మించి కాలం గడిపేస్తున్నాడంటే ఎంత అన్యాయం చెప్పండి.
అది కాదు లక్ష్మి, ఏమనుకున్నారో వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకోకుండా తొందరపడతావే.
ఇంతకంటే ఏం తెలియాలండి? ఏదో తప్పించుకున్నామని కాకపోతే పెళ్లి చేసుకోకుండానే పెళ్లి చేయడానికి ఎందుకు తొందరపడతాడు? ఇంతకంటే స్వార్థం మోసం ఇంకేమైనా ఉంటుందా? ఇలా ఆడదాని బ్రతుకుతో చెలగాటం ఆడటం అమానుషత్వం. ఏమంటారు?
ఏమంటాను, అసలు అతని గురించి ఆవిడేమనుకుంటుందో అదే ముఖ్యం.
ఆమె కాదు, ముందుగా తన శీలాన్ని అర్పించుకునే ఏ అమాయకురాలైనా అతను పెళ్లి చేసుకుంటాడని బతుకంతా సుఖంగా గడుస్తుందని నమ్ముతుంది. వాళ్ళ అవసరాలు తీరగానే మోహం చాటేసే మోసగాళ్ళని ఏం చేసినా పాపం లేదు.
లక్ష్మి,
చూడండి, మీరు వెంటనే అతని ఆచూకీ తెలుసుకుని ఎలా అయినా ఈవిడ పెళ్లి జరిపించాలి.
అలాగే అలాగే లక్ష్మి, నీ సహకారం ఉంటే అదేం సమస్య కాదు, తప్పకుండా జరిపిద్దాం.
అరే, ఇంతలోనే వెళ్ళిపోయిందే.